దౌలతాబాద్ మండల కేంద్రంలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీ అభ్యర్థులను హర్షిస్తూ సంబరాలను జరుపుకున్నారు. ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు విజయం సాధించడంతో ఉపాధ్యాయులు పట్టభద్రులకు రుణపడి ఉంటామని బీజేపీ మండల అధ్యక్షురాలు దేవుడి లావణ్య నరసింహారెడ్డి అన్నారు. దౌలతాబాద్ మండల కేంద్రమైన దౌలతాబాద్ శివాజీ చౌరస్తాలో బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ఎన్నికలు ఏవైనా బీజేపీ విజయం ఖాయమని పేర్కొన్నారు. పేద ప్రజలకు ఏమీ చేయలేనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ప్రభుత్వ విధి విధానాలు నచ్చకనే ఉపాధ్యాయులు, మేధావులు భారతీయ జనతా పార్టీకి ఓటు వేశారని తెలిపారు.
ఈరోజు మొన్న జరిగిన ఇరవై ఏడు తారీఖు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన సందర్భంగా అంజిరెడ్డి గారు మరియు కొమరయ్య గారు భారీ ఘన విజయం సాధించినందుకు ఈరోజు దౌలతాబాద్ మండలంలో టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ మన రాష్ట్రంలో సగం జిల్లాలలో విస్తరించిందని ఈరోజు అందరికి తెలిసిపోయింది. ప్రతిపక్షాలు మరియు పాలకపక్షం వాళ్ళు బీజేపీ దాదాపు పదమూడు జిల్లాలలో బీజేపీ సత్తా చూపించింది. దానికి సహకరించిన ప్రతి కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఓటేసిన ఓటేసిన దేవుళ్లకు ఓటర్ల ఓటర్ దేవుళ్లకు పేరు పేరున ధన్యవాదాలు. రానున్న ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థలలో కూడా ఇదే విధంగా విజయం పొందాలని కోరుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు చెబుతున్నా. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం. ఈరోజు దౌలతాబాద్ మండల్లో మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు జరిగిన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలలో టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య గారు, అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి చిన్నమాయిల్ గారు గెలుపొందడంలో ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఓటర్ ఈ అంజిరెడ్డి గారిని టీచర్ ఎమ్మెల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య గారిని గెలిపించిన ఓటర్ మహాశయులకు, ఈ ఓట్లకి ప్రచారానికి సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్, జై.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.